English. Friends, ఈ వీడియోలో మనం ఇంగ్లీష్లో హూమ్తో మనం అడిగేటటువంటి కొన్ని ప్రశ్నల గురించి తెలుసుకుందాం. హూమ్ అనే క్వశ్చన్ వర్డ్తో మనం కొన్ని ప్రశ్నలు అడుగుతుంటాం. సో అటువంటి క్వశ్చన్ వర్డ్స్ గురించి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు Nihali spoken English live class. Right friends, ఇక క్లాస్లోకి వెళ్దాం. సో మనం హూమ్ అనే క్వశ్చన్ వర్డ్తో కొన్ని ప్రశ్నలను ఎగ్జాంపుల్స్ ఇప్పుడు చూద్దాం. నీకు ఎవరంటే ఇష్టం? నీకు ఎవరంటే ఇష్టం? నీకు ఎవరంటే ఇష్టం? Whom do you like? Whom do you like? నీకు ఎవరంటే ఇష్టం? ఓకే. నువ్వు ఎవరిని బలపరుస్తున్నావు? నువ్వు ఎవరిని బలపరుస్తున్నావు? సో మనం ఎలక్షన్లప్పుడు ముందరగా వింటూ ఉంటాం, నువ్వు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు ఎవరిని బలపరుస్తున్నావు, ఇట్లా మనం మాట్లాడుతూ ఉంటాం. సో ఇట్లా చెప్పాలి, నువ్వు ఎవరిని బలపరుస్తున్నావు, వైఆర్ లేకపోతే ఎట్లా చెప్తారంటే నువ్వు ఎవరిని బలపరుస్తున్నావు. అన్నీ కూడా ప్రశ్నలు హూమ్ అనే క్వశ్చన్ పడుతూనే ఉంటాయి. Whom are you going to support అని చెప్పేసేయండి. Whom are you going to support? Okay, right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఉద్యోగం నుండి నువ్వు ఎవరిని తొలగిస్తున్నావు? ఉద్యోగం నుండి నువ్వు ఎవరిని తొలగిస్తున్నావు? ఎవరిను తీసేస్తున్నావు? ఎట్లయినా రాసుకోండి. తీసేస్తున్నావు, తొలగిస్తున్నావు, ఎలా చెప్తాం? Whom are you dismissing from the job? Whom are you dismissing from the job అని చెప్పేసి సరిపోతుంది. Whom are you dismissing? Dismissing the job. నీవు ఎవరిని ఉద్యోగం నుండి తొలగిస్తున్నావు, నువ్వు ఎవరిని ఉద్యోగం నుండి తీసేస్తున్నావు. సో ఇట్లా మాట్లాడుతున్నాం కదా మనం, అలా చెప్పేసేయండి సరిపోతుంది. రైట్. సో అట్లాగే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. ఎవరి చేత నీకు ఈ అవకాశం వచ్చింది? ఎవరి చేత నీకు ఈ అవకాశం వచ్చింది?
ఎవరి చేత నీకు ఈ అవకాశం వచ్చింది? By whom are you given the given this chance? By whom are you given this chance? Okay, right. So అట్లా చెప్పేసేయండి, సరిపోతుంది. ఈ వార్త నువ్వు ఎవరికి చెప్పదలుచుకున్నావు? ఈ వార్త నువ్వు ఎవరికి చెప్పదలుచుకున్నావు? ఈ వార్త నువ్వు ఎవరికి చెప్పదలుచుకున్నావు? To whom are you going to tell the news? Tell the news. ఈ వార్త నీవు ఎవరికి చెప్పదలుచుకున్నావు? రైట్. ఎవరి కోసం నువ్వు వెతుకుతున్నావు? ఎవరి కోసం నువ్వు వెతుకుతున్నావు? ఎలా చెప్తాం? Whom are you looking for? Whom are you looking for? ఎవరి కోసం నువ్వు వెతుకుతున్నావు? Okay, right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంతవరకు నువ్వు ఎవరిని సేవించావు? ఇంతవరకు నువ్వు ఎవరిని సేవించావు? ఎలా చెప్తాం? Whom have you served so far? Whom have you served so far? Okay, right. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. నువ్వు బాగా ఎవరికి తెలుసు? నువ్వు బాగా ఎవరికి తెలుసు? To whom are you known well?
ఓకే, నువ్వు ఎవరికి బాగా తెలుసు? To whom are you known well? ఇల్లు వదిలిపెట్టమని వాళ్ళు ఎవరిని అడిగారు? ఇల్లు వదిలిపెట్టమని వాళ్ళు ఎవరిని అడిగారు? Whom did they ask to leave the house? Whom did they ask to leave the house అని చెప్పేసి సరిపోతుంది. Whom did they ask to leave the house? Okay, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను, ట్రై చేయండి. వాళ్ళు డబ్బు కోసం ఎవరిని బ్రతిమాలుకున్నారు? బ్రతిమిలాడారు. లేకపోతే వాళ్ళు ఎవరిని బ్రతిమిలాడుకున్నారు? బ్రతిమిలాడారు. ఎలా చెప్తాం? Whom did they request for money? Whom did they request for money? Okay, so ఇట్లాగా మనం ఎన్ని ప్రశ్నలైనా తయారు చేసుకుని అడగవచ్చు అనమాట. ఓకే, ఎగ్జాంపుల్ వే అయితే అర్థమైపోయింది కదా. సో సింపుల్గా ఇట్లా హూమ్ను ఉపయోగిస్తూ మనం ప్రశ్నలు అడుగుతూ ఉంటాం అన్నమాట. రైట్? ఓకే ఫ్రెండ్స్, సో మీలో ఎవరైనా సరే ఇంకా మన Nihali spoken English books pack తీసుకున్న వారు ఉన్నట్లయితే ఇక లేట్ చేయకుండా వెంటనే బుక్స్ ప్యాక్ను ఆర్డర్ చేసేసుకుని ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వండి. నా సెల్ నెంబర్ వచ్చేసి seven zero seven five seven nine three seven one nine. మీకు వన్ టెన్ బుక్స్ ప్యాక్ యొక్క డీటెయిల్ చెప్తానండి. సో మీరు వన్ టెన్ బుక్స్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది. సో మొత్తం పది కోర్సులకు సంబంధించిన బుక్స్ ప్యాక్ అనేది రావడం జరుగుతుంది. టెన్ కోర్సెస్ ఏమేమి వస్తాయి సార్ అంటే one day spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే one week spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే fifteen days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే twenty one days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే thirty days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే forty five days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే sixty days spoken English course సంబంధించిన బుక్స్ వస్తాయి.
సో అట్లాగే త్రీ మంత్స్ కోర్సు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే సిక్స్ మంత్స్ కోర్సుకు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో అట్లాగే వన్ ఇయర్ కోర్సు సంబంధించిన బుక్స్ వస్తాయి. సో మీరు వన్ టెన్ బుక్స్ ప్యాక్ను ఒకసారి తీసుకున్నట్లయితే ఈ పది కోర్సులకు సంబంధించినటువంటి బుక్స్ మొత్తం కూడా ఒకేసారి రావడం జరుగుతుంది. మీరు విడివిడిగా తీసుకున్నట్లయితే, సో ఇప్పుడు ట్వంటీ వన్ డేస్ తీసుకున్నారు వెయ్యి రూపాయలు అవుతుంది. సో అట్లాగే థర్టీ డేస్ తీసుకున్నారు వెయ్యి రూపాయలు అవుతుంది. సో ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకున్నారు వెయ్యి రూపాయలు అవుతుంది. సిక్స్టీ డేస్ తీసుకుంటే మీకు పదహైదు వందలు అవుతుంది. సో ఇట్లాగా మీరేంటంటే విడివిడిగా తీసుకున్నట్లయితే ఈ నాలుగు కోర్సులకి మీకు four thousand five hundred rupees అవుతుంది. సో ఒక మీరు ఫైవ్ హండ్రెడ్ యాడ్ చేసుకున్నారు అనుకోండి, ఫైవ్ థౌజండ్కి మీకు ఇన్ని కోర్సుల బుక్స్ వచ్చేస్తాయి. ఈ వన్ టెన్ బుక్స్ ప్యాక్ కొన్నట్లయితే ఈ కోర్సులు ఏవి తీసుకోవాల్సిన అవసరం లేదు. వీటికి సంబంధించిన మెటీరియల్ అంతా, వీటికి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మీకు వన్ టెన్ బుక్స్లోనే వచ్చేస్తాయి అనమాట. మళ్ళీ మళ్ళీ మీరు కొనాల్సిన అవసరం ఉండదు. ఓకే, సో అట్లాగే మీరు పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే SanDisk sixty four G B pen drive వస్తుందండి. Sixty four G B two in one pen drive. So ఈ పెన్ డ్రైవ్ తీసుకున్నట్లయితే మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుందండి, రెండు వేల ఐదు వందలు అవుతుంది అనమాట. సో ఈ pen drive two in one pen drive రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది కాక సి టైప్ కాబట్టి ఏ మొబైల్కైనా ఈజీగా కనెక్ట్ అవుతుంది అనమాట. So two in one pen drive. So మీరు ఒకవైపు మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు, ట్యాబ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇంకోవైపు ఏంటంటే ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో జర్నీ చేసేటప్పుడు కార్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మీరేంటంటే బుక్స్ ఒకసారి, పెన్ డ్రైవ్ ఒకసారి ఇట్లా విడివిడిగా తీసుకుంటే మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో అట్లా లేకుండా ఈ రెండింటిని కలిపి ఒకేసారి తీసుకున్నట్లయితే మనం టోటల్ ప్యాక్ అంటాం. ఈ టోటల్ ప్యాక్ తీసుకున్నట్లయితే మీకు కేవలం సిక్స్ థౌజండ్ రూపీస్కే రావడం జరుగుతుంది. వన్ టెన్ బుక్స్ వస్తాయి, ప్లస్ ఒక thirty two G sixty four G B two in one pen drive వచ్చేస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, మీకు ఇక్కడ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ సేవ్ అవుతుంది ఒకేసారి తీసుకోవడం వల్ల, టోటల్ ప్యాక్ తీసుకోవడం వల్ల. ఓకే సార్, నేను టోటల్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్నాను, ఇది ఎలా పర్చేజ్ చేసుకోవాలంటే చాలా సింపుల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నా పర్సనల్ మొబైల్ నెంబర్, ఎవరు కూడా లిఫ్ట్ చేయరు, మీరు డైరెక్ట్గా నాతోనే మాట్లాడతారు. Seven zero seven five seven nine three seven one nine. మీరు ఇదే మొబైల్ నెంబర్కి గూగుల్ పే కానీ లేదా ఫోన్పే కానీ చేసేసి మీరు ఏదైతే total pack amount six thousand rupees పంపింటారో six thousand rupees amount పంపినటువంటి స్క్రీన్ షాటు, తర్వాత మీ యొక్క అడ్రస్ రెండు కూడా మళ్ళీ ఇదే నంబర్కి seven zero seven five seven nine three seven one nine ఇదే నంబర్కి వాట్సాప్లో పెట్టేస్తే సరిపోతుంది. మీరు ఏదైతే అడ్రస్ పంపారో అదే అడ్రస్కి ఈ టోటల్ ప్యాక్ను కొరియర్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే, సో ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీకు పంపించే కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉంటుందో ఆ కొరియర్ ఛార్జ్ కూడా మాదే ఉంటుంది. మేమే కొత్త పెన్ డ్రైవ్ను కొని అందులో అన్ని కోర్సుల వీడియోలు వేసి బుక్స్తో పాటుగా ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా మీకు పంపించే కొరియర్ ఛార్జ్ ఏదైతే ఉంటుందో ఆ కొరియర్ ఛార్జ్ కూడా మాదే ఉంటుంది. మళ్ళీ మీరు కొరియర్ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు అదర్ కంట్రీలో ఉన్నట్లయితే, అంటే ఇతర దేశాల్లో ఉన్నట్లయితే మాత్రం కొరియర్ ఛార్జ్ అనేది మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియాలో అయితే మీరు కాశ్మీర్ నుంచి కేరళ వరకు ఏ స్టేట్లో ఉన్నా సరే కొరియర్ ఛార్జ్ అనేది మాదే ఉంటుంది. ఇతర దేశాల్లో ఉన్నట్లయితే కొరియర్ ఛార్జ్ అనేది మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీకు పెన్ డ్రైవ్ కూడా చూపిస్తాను నేను. ఇదనమాట pen drive. So sixty four G B ఉంటుంది. ఇది two in one pen drive అండి. ఇటువైపు ఏంటంటే మీరు మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సింబల్ కూడా ఉందన్నమాట, మీకు మొబైల్కి యూజ్ చేసుకోవచ్చు, ట్యాబ్కు యూజ్ చేసుకోవచ్చు. ఇటువైపు ఏంటంటే ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో వెళ్ళేటప్పుడు కార్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు మనం. ఇదనమాట. సో ఇలా ఉంటుంది ఓపెన్ చేస్తే. ఇటువైపు ఏంటంటే మీరు మొబైల్కి, ట్యాబ్కి యూజ్ చేసుకోవచ్చు. సో మళ్ళీ దీన్ని ఏంటంటే సింపుల్గా ఇలా అనేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు ఏంటంటే మీరు ల్యాప్టాప్కు, సిస్టమ్కు, ఎల్ఈడి టీవీకి, మీరు ఎక్కడైనా కార్లో జర్నీ చేస్తున్నట్లయితే కార్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. Two in one pen drive చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సిక్స్టీ ఫోర్ జీబీ అనమాట ఇది. చాలా వీడియోస్ వస్తాయి మీకు. ఒక ఆర్డర్ వైజ్గా, ఫోల్డర్ వైజ్గా సెట్ చేసి పెట్టింటాము. సో మీరు ఎలా ఫాలో అవ్వాలంటే, సో మీరు రెగ్యులర్గా లైవ్ క్లాస్ వినాలండి. ఫస్ట్ లైవ్ క్లాస్ విన్న తర్వాత దానికి రిలేటెడ్గా మీ దగ్గర బుక్స్ ఉంటాయి. ఆ బుక్ ఏంటంటే లైవ్ క్లాస్ విన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బుక్ చూసుకోవాలి. మీరు ఎక్కడన్నా బయటకు వెళ్తుంటారు చూసారా, మార్నింగ్ టైం వాకింగ్ కానీ, ఈవినింగ్ టైం కానీ, వాకింగ్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు కానీ, సో అట్లాంటప్పుడు ఏంటంటే ఈ పెన్ డ్రైవ్ మీరు మొబైల్ కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకొని ఈజీగా సో కనెక్ట్ అవుతుంది. సి టైప్ కాబట్టి మొబైల్ కనెక్ట్ చేసుకొని మీరు బ్లూటూత్ ద్వారా వినుకుంటూ వాకింగ్ చేయొచ్చు. సో అట్లాగా రెగ్యులర్గా ఫస్ట్ లైవ్ క్లాస్ వినాలి, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బుక్ చూసుకోవాలి, బయటికి వెళ్ళేటప్పుడు పెన్ డ్రైవ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ కంటిన్యూగా చేసినట్లయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే నాకు ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. సో ఇక మీరు ఎవరైనా బుక్స్ ప్యాక్ తీసుకోవాలనుకుంటున్నారు అన్నట్లయితే ఇక లేట్ చేయకుండా వెంటనే ఈ నెంబర్ కాల్ చేసి seven zero seven five seven nine three seven one nine ఈ నెంబర్ కాల్ చేసేసి వెంటనే బుక్స్ ప్యాక్ను ఆర్డర్ చేసేసుకొని కొత్త బ్యాచ్లో అందరూ కూడా జాయిన్ అవ్వండి. Okay right friends, thanks for watching this video guys. Okay bye friends, next క్లాస్లో మళ్ళీ కలుద్దాం.